Hi, hello, good morning. Welcome to Bhagyalakshmi Raghupatruni channel. ఈరోజు వచ్చేసి కొబ్బరి ఉండలు చేశానండి. కొబ్బరి, నువ్వులు, బెల్లంతో కలిపిన ఉండలు చేశానండి. ఈ ఉండలు చాలా బలమైంది. మన శరీరానికి ఐరన్, కాల్షియం, ప్రోటీన్స్ అన్నీ చాలా అంటే చాలా లభిస్తాయి ఈ లడ్డు తింటే. ఈ లడ్డు పిల్లలకి పెడితే చాలా మంచిది. ఎముకల్లో కూడా చాలా బలం వస్తుంది లడ్డు తింటే. ఈ లడ్డూలు పిల్లలకైతే స్నాక్స్ లాగా లంచ్ బాక్స్లోని మనం వేరే బాక్స్కి పెడితే పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ వీడియో ఫస్ట్ ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇవ్వండి. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా చేసుకోవచ్చు. కొబ్బరి, బెల్లం, నువ్వులు అంతేనండి. వీటితో మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మనకి చాలా అంటే చాలా మంచిదన్నమాట. బలమైన లడ్డూలు అన్నమాట ఇవి. దీనికోసం వచ్చేసి ఒక 2 టెంకాయలు తీసుకున్నాను. 2 టెంకాయలు తీసుకుని తురుముకున్నాను. తురుముకున్నా అంటే ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో పట్టుకున్నాను. ఇలా తురుము అయితే వచ్చింది. ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా బాణీ పెట్టుకొని అందులో ఫస్ట్ అయితే నువ్వులు వేపుకోవాలి. ఒక కప్పు నువ్వులు తీసుకుని నువ్వులు వేపుకోవాలి. మనకి ఐరన్ అన్నీ వస్తాయండి. ఐరన్, కాల్షియం, ప్రోటీన్స్ అన్నీ వస్తాయన్నమాట. ఇలా చిటపటలు ఆడేటట్టు నువ్వులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి, 5 మినిట్స్లో అయిపోతుంది. దానికి సరిపడ్డ బెల్లం తీసుకున్నానండి. ఇది పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. ఈ ఒక్క లడ్డు తింటే చాలు, మన శరీరానికి అవసరమైన ఐరన్, కాల్షియం, ప్రోటీన్ పుష్కలంగా వస్తుంది. ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్. మరి పాకం గట్రా తీసుకునే పని లేదు. బెల్లం ఈ విధంగా కరిగిపోయి కొంచెం నురుగు వచ్చేటట్టు అయిన తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి నువ్వులు వేసుకోవాలి. కలుపుతూనే ఉండాలన్నమాట. కలుపుతుంటేనే బాగుంటుంది, లేకుంటే మాడిపోతుంది, అడుగు అంటిపోద్ది అనమాట. కొబ్బరి తురుము అండ్ నువ్వులు కూడా వేసుకొని కలుపుకోవాలి బాగా. కొంచెం వెడల్పాటి బాగానే అయితే కలుపుకుందికి ఈజీగా బాగుంటుందండి. చూడండి, దగ్గరికి పడిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ లడ్డు. ఎముకల్లో బలం ఉంటుంది. ఎముకల బలంకి లడ్డు అయితే తింటే చాలా మంచిది. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా ఎముకలు పట్టుతూ బాగుంటుంది ఈ లడ్డు తింటే. కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎముకలు గట్టిగా ఉంటాయి, లడ్డు తినాలి. అండ్ ఈ 3 ఐటమ్స్ కూడా మన శరీరానికి చాలా ఉపయోగకరమైనది అన్నమాట. లడ్డు అంటే ఈ బెల్లం, కొబ్బరి తురుము, నువ్వులు, ఈ 3 వేసేసుకున్న తర్వాత ఇలా పాకం పెట్టుకున్న లడ్డు అయితే అయిపోయింది కదండి. చల్లబడిన తర్వాత వీటిని ఉండలుగా చేసుకోవాలి. వేడివేడిగా అయితే చేయకాలుతుంది. చల్లబడిన తర్వాత ఉండలు చుట్టుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగున్నాయండి లడ్డూలు. ట్రై చేయండి, ఎలా ఉందనేది వీడియో కామెంట్ చేయండి. ఇందులో ఎవరైనా కావాలంటే ఇందులో కాజు, బాదం, పిస్తా పప్పులు వేసుకొని కూడా ఈ మాదిరిగా చేసుకోవచ్చు. పల్లీలు చాలా అంటే చాలా బాగా వచ్చాయండి ఉండలు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన హెల్త్ మన చేతిలోనే.
చూడండి ఎంత బాగా వచ్చాయో లడ్డూలు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. టేస్ట్కి టేస్ట్ అండ్ హెల్దీకి హెల్దీ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఈ లడ్డూలు టేస్ట్ ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేయండి. నువ్వులు కొబ్బరి లడ్డూలు అన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి అందరికీ. Thank you for watching. Bye bye.